ఉదయ్ కిరణ్ ప్రత్యేకంగా పరిచయాలు అవసరం లేని పేరు. ఈ జనరేషన్కి ఉదయ్ కిరణ్ ఎవరో తెలియదు, కానీ 90s కిడ్స్ని అడిగితే మాత్రం పక్కాగా తెలుస్తుంది ఉదయ్ కిరణ్ రేంజ్ ఏంటో. అప్పట్లో ఆయన సినిమాలు సృష్టించిన సంచలనాల గురించి చెప్పడానికి మాటలు సరిపోయేవి కావు. ఎలాంటి సపోర్ట్ లేకుండా వచ్చి ఇండస్ట్రీని షేక్ చేశాడు ఉదయ్ కిరణ్. కానీ ఎంత వేగంగా ఎదిగాడో అంతే వేగంగా పడిపోయాడు. ఆ తర్వాత తట్టుకోలేక తనువు చాలించాడు. ఇప్పుడు ఈయన బయోపిక్ వస్తుందంటూ ఇండస్ట్రీలో వార్తలు వినిపిస్తున్నాయి. అవును, మీరు వింటున్నది నిజమే. త్వరలోనే ఉదయ్ కిరణ్ బయోపిక్ రాబోతుందని ప్రచారం గట్టిగానే జరుగుతోంది. నిజానికి ఎప్పుడో ఈ సినిమా రావాల్సి ఉంది, కానీ వాయిదా పడుతూ వస్తోంది. అప్పట్లో దర్శకుడు తేజ కాబోయే అల్లుడంటూ ఉదయ్ కిరణ్ బయోపిక్ అనౌన్స్ చేశాడు. కానీ ఎందుకో మళ్ళీ కొన్ని కారణాల వల్ల సినిమాను ఆపేశాడు. ఆ కారణాలు ఏంటనేది అందరికీ తెలుసు కూడా. ఉదయ్ కిరణ్ బయోపిక్ చేయాలంటే అందులో చాలా కాంప్లికేషన్స్ ఉంటాయి. తేజ కాదన్నా కూడా తాజాగా ఓ కొత్త దర్శకుడు మరోసారి ఉదయ్ కిరణ్ బయోపిక్ పై ఫోకస్ చేశాడు. 2014లో ఈయన ఆత్మహత్య చేసుకున్నాడు. ఆ తర్వాత అంతా ఈ కుర్ర హీరోను మర్చిపోయారు. కానీ ఇప్పుడు ఒక షార్ట్ ఫిల్మ్ దర్శకుడు గుర్తు చేస్తున్నాడు. కొన్ని లఘు చిత్రాలు తీసిన అనుభవం ఉన్న ఆ దర్శకుడు ఓ భారీ ప్రొడక్షన్ హౌస్తో కలిసి ఉదయ్ కిరణ్ బయోపిక్ తీస్తున్నాడు. ఇందులో ఓ కుర్ర హీరో నటించబోతున్నాడు. నిజానికి ఇందులో సందీప్ కిషన్ హీరోగా నటిస్తాడని అప్పట్లో వార్తలు వచ్చాయి. కానీ తాను ఏ బయోపిక్ చేయడం లేదంటూ చెప్పుకొచ్చాడు సందీప్. చిత్రం సినిమాతో ఉదయ్ కిరణ్ని తేజ ఇండస్ట్రీకి పరిచయం చేశాడు. ఆ తర్వాత నువ్వు నేనుతో స్టార్గా మార్చాడు. మనసంతా నువ్వే, శ్రీరామ్, నీ స్నేహం లాంటి సినిమాలు ఉదయ్ను సూపర్ స్టార్గా మార్చేశాయి. అయితే ఆ తర్వాత ఉదయ్ జీవితంలో అనుకోని కుదుపు చిరంజీవి పెద్ద కూతురుతో నిశ్చితార్థమై క్యాన్సిల్ అవ్వడం. ఆ తరువాతే ఆయన కెరియర్ గాడి తప్పిందంటారు అంతా. ఓ రకంగా ఉదయ్ కెరియర్ నాశనం కావడానికి సొంత తప్పిదాలు ఎన్ని ఉన్నాయో చిరు కూడా అంతే కారణం అంటారు. ఆ కథంతా ఇప్పుడు ఉదయ్ కిరణ్ బయోపిక్లో చూపిస్తాడా అనేది ఆసక్తికరంగా మారింది. బయోపిక్ చేయాల్సినంత గొప్ప సంఘటనలు ఉదయ్ జీవితంలో ఏం జరగలేదు. కానీ చేస్తానంటున్నాడంటే కేవలం కాంట్రవర్సీ కోసమే కదా. మరి ఉదయ్ జీవితాన్ని తెరపై చూపించాలంటే మధ్యలో చిరుతో పాటు పవన్, అల్లు అరవింద్ పాత్రలు కూడా చూపించాలి. మరి అవన్నీ చూపిస్తాడో లేదో చూడాలి.